ఇది కోటేశ్వరరావు గారికి కానీ ప్రజలకు కానీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొక అంశం, ఇక్కడ ఉండే ఈ రాజకీయ పార్టీలో ఉండే బలాబలాలు అనేది చాలా కీలకం. ఇక్కడ బలాబలాలు అనే కీలకం అంటే న్యాయబద్ధమైన బలాబలాలు. అంటే న్యాయబద్ధమైన అనే వర్డ్ నేను ఎందుకు ఉపయోగిస్తున్నా అంటే, ప్రీవియస్లీ వీళ్ళు ఏదైతే లోపల రాజ్యాంగబద్ధంగా గెలిచినవి మాత్రమే నేను న్యాయబద్ధం అని చెప్తున్నాను. కాంగ్రెస్ ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ వచ్చేసి 64 సీట్లు గెలుచుకున్నాయి, బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి 39, ఎంఐఎం వచ్చేసి 7, బీజేపీ వచ్చేసి 9, అదర్స్ 1. ఇది న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా గెలుచుకున్నవి. కానీ వాళ్ళ అవసరాల నిమిత్తము, వాళ్ళ అక్కర్ల నిమిత్తము, ఇది క్యాండిడేట్ల ఎమ్మెల్యేల అవసరాలకు అక్కర్లకు నిమిత్తంగా కాంగ్రెస్ లోకి 10 మంది చేరితే 29 వచ్చేసి బీఆర్ఎస్ లో ఉన్నారు, ఒకరు చనిపోయారు. నెక్స్ట్ వచ్చేసి అదర్స్ లోపల 1 కాంగ్రెస్ లో చేరారు, 65 అయినది. ఆ 10తో కలిపితే 75. ఆ 10ని అవునా కాదా అనే కన్ఫ్యూజన్ కాదు, కానీ దాన్ని ఒక కాంప్రమైజ్ గా టెక్నికల్ గా దాన్ని పక్కన పెట్టేశారు. MIM 7, BJP 8 as it is గా ఉన్నాయి. ఇది రాజకీయ పార్టీల బలాబలాలు. ఈ బలాబలాలను చూసినట్టయితే డెఫినెట్ గా అధికార పార్టీ ఏదైతే ఉందో అక్కడ అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని మనం చరిత్ర సత్యము, దీన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన పని ఎవరికి లేదు, ఇది ఎవరికైనా ఈజీగా అర్థమైంది. కానీ ఇక్కడ అధికార పార్టీల కంటే క్యాండిడేట్లది మాత్రం చాలా క్రెడిబిలిటీ ఉంటుంది. అక్కడ క్యాండిడేట్ల మీదనే ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇది ఒక అంశం. అంటే ఇప్పుడు ఈ విజయదశమి రోజు ఈ అంశాన్ని ప్రజల్లోకి ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ నిజంగా నిఖచ్చితంగా నిబద్ధతను తీసుకెళ్తాయి అనేది $1 మిలియన్ ప్రశ్న. ఇది నిజంగా గనక అది తీసుకెళ్తాయా, అంత నిబద్ధత ఉందా అంటే లేదని చెప్పొచ్చు. రేవంత్కు నేను మొదటి నుంచి చెప్తున్నాను, నేను ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా గత ప్రభుత్వానికి నేను కానీ కోటేశ్వరరావు గారు కానీ సో అనేక సందర్భాల లోపల మేము ప్రభుత్వాలకు చెప్పిందంటే, మీరు చేస్తున్న పని లోపల తప్పుల తడకన పక్కన పెట్టేసుకొని మేము ఇంకా పత్తిత్తుల్లాగా మాత్రం మాట్లాడకండి. అలా మాట్లాడితే జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు, మీకంటే విజ్ఞులు తెలివి కల్లోళ్ళు. మీరు అనుకున్నట్టుగా మీకున్న తెలివి, మేమే పార్టీలో ఉన్నాము, పవర్లో ఉన్నాము, మేమే పెద్ద తోపులం తురుంకాలం అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. మీ తోపులు తురుంకాలు అనేది 5 ఏళ్ల విషయము. మేము మాట్లాడనేది అక్షర సత్యము, రాజ్యాంగబద్ధమైనది, వాస్తవాలను మేము మాట్లాడతాం. దాన్ని డైజెస్ట్ చేసుకుంటే చేసుకో, లేకపోతే మానేసాయి. కానీ ఇప్పటికిప్పుడు నువ్వు పట్టుకొచ్చేసింది ఒక కన్ఫ్యూజన్ లోపల రేవంత్ పట్టుకొచ్చిండు. కాంగ్రెస్ ఆ కన్ఫ్యూజన్ ఎందుకు చేస్తుంది అంటే, ఒకటి నెంబర్ 1, నువ్వు బీసీ కులగణన చేశావు, 56% గా డిక్లేర్ చేశావు, సంతోషం. 42% మన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము మేము ఇస్తున్నామని చెప్పావు, అది కూడా ఓకే. దానికి మేము వచ్చేసి చట్టం చేస్తున్నాము, ఆ చట్టాన్ని తీసుకొస్తున్నాము, దాన్ని ఒక గెజిట్ రూపంలో పట్టుకొస్తున్నామని చెప్పావు. అది ఇంతవరకు ఏ రూపం లేదు. అది పెండింగ్ లో ఎక్కడ ఉందంటే గవర్నర్ గారి దగ్గరే ఉన్నది. ఇక నెక్స్ట్ ఒక జీవో పట్టుకొచ్చావు. ఆ జీవో అనేది నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరాదు. అది బానిసలను చేయడానికి, నేను పదే పదే ఇదే చెప్తున్నాను గత కొన్ని రోజులు 10-15 రోజులుగా, అది బానిసలను, బీసీలను బానిసలుగా చేయడం కోసం మాత్రమే ఆ జీవో పనికొస్తే తప్పితే ఏ దేనికి పనికి రాదనే విషయాన్ని ప్రభుత్వానికే తెలియదా, ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్ లో తెలియదా, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు తెలియదా అంటే అందరికీ తెలుసు. ఈ డ్రామా అంతా ప్రజలకు తెలియదు అనుకుంటున్నారు. సో ఇది దీనిపైన ఎవరో ఒకరు నవీన్ రెడ్డి ఇంకెక్సెట్రా ఎక్సెట్రా కోర్టుకు పోతారు, అది కొట్టేస్తారు. అంటే మరి దేనికోసం నువ్వు కండక్ట్ చేసేది, ఎందుకోసం ఈ డ్రామా అంటే ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామని? అంటే బీసీలను నువ్వు చెప్పగానే ఏమైనా నమ్ముతారు అనుకుంటున్నావా? అది ఇంపాసిబుల్. మాలాంటి వాళ్ళం ఉన్నాం, మా ప్రజలు ఉన్నారు, మా ప్రజలకు మేము డెఫినెట్గా చెప్తాం, ఇది కాదు అయ్యా ఇది విషయం అనే విషయాన్ని మేము చెప్పడానికి ముందే విద్యార్థులకు, మేధావులకు, ప్రజలకు ఈజీగా అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే మేము టీవీ ఛానళ్లలో చెప్తుంటాము, అనేక అంశాలు మాట్లాడుతుంటాము, అనేక అవసరతలు మాట్లాడుతున్నాం. కానీ ప్రజలకు అవసరం ఏది అవసరమో ఏది అవసరం లేదో వాళ్ళకు ఈజీగా తెలుసు. ఇది పెద్ద నమ్ముతారని అనుకోను. కానీ ఈ రోజు కాంగ్రెస్ ఉన్న ఆ అంశాల లోపల వాళ్ళకుండే ఆ డిఫీట్స్ ఏవైతే ఉన్నాయో, నెంబర్ 1 కాంగ్రెస్ లో